ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దసరా నవరాత్రుల్లో Bommala Koluvu అనేది పెడుతూ ఉంటారు ఎక్కువ మంది కూడా. కొంతమంది మరి సంక్రాంతి పండుగప్పుడు పెడుతూ ఉంటారు వాస్తవంగా. కొంతమంది దసరా పండుగకి తప్పనిసరిగా Bommala Koluvu అనేటువంటిది పెడుతూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అనంటే, భగవంతుని యొక్క అవతారాలు మొత్తం ఇరవై ఒకటి అని భాగవతం పేర్కొంది. అయితే వాటిలో అందరికీ సుపరిచితమైనవి మాత్రం సుప్రసిద్ధమైనవి దశావతారాలు. రాబోయే తరాలకు మన పురాణ విజ్ఞానం అందజేయడానికే Bommala Koluvu సంస్కృతి ఏర్పడింది. దసరా లాంటి విశేష పర్వదినాల సందర్భాల్లో Bommala Koluvu ఏర్పాటు చేసి అనేక దేవతా స్వరూపాలను పిల్లలు నెలకొల్పుతారు. వాటితో పాటు మన సంస్కృతిని కూడా ప్రతిబింబించే బొమ్మలు కూడా ఉంటాయి. ఈ కొలువును అవకాశం ఉన్నవారు పది రోజులు పెట్టుకుంటారు. ఏడు వరుసల్లో బొమ్మల్ని అందంగా పేర్చాలి. వాటిలో జీవకోటి, ప్రాణకోటి, వృక్షకోటి, పక్షులు, భగవంతుని అవతారాలు, భక్తుల మూర్తులు, దేశభక్తులు, వీరుల, మహాకవుల తదితరులందరివి కూడా అలంకరించుకోవచ్చు. బొమ్మల కొలువులో చూడగానే మన భారతీయ సనాతన సంప్రదాయం అంతా స్పష్టంగా కనబడేలా ఉండాలి. ఏడు వరుసల బొమ్మలు అంటే ఏడు లోకాలకు ప్రతీకలుగా భావిస్తారు. బొమ్మల కొలువులో బొమ్మలకి ప్రతిరోజు కూడా హారతి అనేది సమర్పిస్తారు. నైవేద్యం అవసరం లేదు. Bommala Koluvu చూడడానికి వచ్చిన వారికి తాంబూలము అనేది మాత్రం తప్పనిసరిగా అందించాలి. ఈ విధంగా మరి కనీస పిల్లలకి ఈ దశావతారాలు, ఈ కథ తెలియటం కోసము అని చెప్పేసి తప్పనిసరిగా Bommala Koluvu అనేటువంటిది దసరా పండుగ నుంచి అంటే దసరా నవరాత్రుల్లో నిర్వహించటము అనేది జరుగుతుంది. కొంతమంది మరి దసరా నవరాత్రుల్లో చివరి మూడు రోజులు నిర్వహిస్తూ ఉంటారు నాన్న. వాస్తవంగా త్రిరాత్ర వ్రతం అని చెప్పేసి అంటారు దాన్ని, మూడు రాత్రులు అని చెప్పేసి. అంటే అది తప్పనిసరిగా మరి మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారు, మహాలక్ష్మి, దుర్గాష్టమి ఈ మూడు రోజులు చేస్తారు. వాస్తవంగా ఈ మూడు రోజులు నిర్వహించటం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా దసరా నవరాత్రుల్లోనే మరి Bommala Koluvu అనేటువంటిది ఉంచడానికి గల ప్రాధాన్యత అనేది తెలియచేయడం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.